Nellore జిల్లాలో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఊరు పేరు లేని ఒరసా కంపెనీకి కోట్ల రూపాయలు విలువ చేసే అరవై ఎకరాల భూమిని రూపాయికి దారాదత్తం చేయడం చాలా అన్యాయమని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు ఇచ్చిన అన్ని వాగ్దానాలు మరిచిపోయి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులపై తప్పుడు కేసులు పెట్టేందుకు ముందున్నారని అన్నారు.
స్కామ్స్, మాఫియాలు, సిండికేట్లు రాజ్యం వెళ్తా ఉండే ఆంధ్ర రాష్ట్రంలో. ప్రధానంగా తీసుకుంటే ఇసుక మాఫియా. ఇసుక మాఫియా మీకు తెలిసి ఉంటుంది. ఎలక్షన్ వచ్చే రోజుకి నెల్లూరు జిల్లాలోనే కనుక తీసుకుంటే వింటర్ రైనీ సీజన్స్ వచ్చినప్పుడు ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఆగిపోకూడదు, దీని మీద ఎంతో మంది ఆధారపడి ఉన్నారని చెప్పి ఎక్కడ పెట్టినా ఇసుక గుట్టలు గుట్టలుగా కనిపించేది. ఎందుకంటే మనకు ఆ రైనీ సీజన్లో ఉపయోగపడుతుందన్న ఆలోచనతో మనమంతా దాన్ని అంతా కూడా రిజర్వ్ చేసి పెట్టాం. ఎనభై లక్షల టన్నులని మనం ఇసుకని రాష్ట్రంలో సేవ్ చేసి పెడితే రిజల్ట్ వచ్చిన తర్వాత కేవలం జూన్ నాలుగో తేదీన రిజల్ట్ వస్తే జూన్ ఆరో తేదీ ఎనభై లక్షల టన్నుల్లో ఒక్క చుక్క కూడా లేకుండా ఎక్కడికక్కడ మాయం చేసింది ఇసుక మాఫియా. మీకు అందరికీ కూడా తెలుసు, ప్రతి దగ్గర కూడా జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో ఎనభై లక్షల టన్నులు మొత్తం మాయమైపోయింది. ఏమంటారు దీన్ని? ఇసుక మాఫియా. రెండోది లిక్కర్ మాఫియా. ఈరోజు last time government employees government liquor shops నడిపేటప్పుడు టైం మెయింటైన్ చేస్తున్నారు. ఎక్కడ బెల్ట్ షాపులు కానీ అదేవిధంగా పర్మిట్ రూమ్స్ కానీ ఏ విధంగా కూడా లేకుండా ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు పరిస్థితి ఏంటి? ప్రతి వీధిలో కూడా బెల్ట్ షాపులు ఉన్నాయి, ప్రతి షాప్లో కూడా పర్మిట్ రూమ్స్ ఉన్నాయి. విచ్చలవిడిగా ఇరవై నాలుగు గంటలు ఈరోజు మద్యం జరుగుతూ ఉంది. ఈ రోజు కూడా నెల్లూరులో ఒక మర్డర్ జరిగింది. గత నాలుగైదు నెలలుగా చూసుకుంటే నెల్లూరులోనే ఒక పాతిక మర్డర్లు విపరీతమైనటువంటి మందు తాగి అదేవిధంగా డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఈ రోజు ఈ మర్డర్స్ అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి. కళ్ళ ముందు మానభంగాలు జరుగుతూ ఉన్నాయి, కుటుంబ కలహాలు జరుగుతూ ఉన్నాయి. విపరీతమైనటువంటి అప్పుల పాలై ఈ రోజు పేద ప్రజలు రోడ్డు మీద పడే పరిస్థితి కల్పిస్తా ఉన్నారంటే ట్వంటీ ఫోర్ అవర్స్ లిక్కర్ని అవైలబిలిటీలోకి తీసుకొని రావడం, అదేవిధంగా వీధి వీధిలో కూడా వీటన్నింటినీ కూడా బెల్ట్ షాపులు పెట్టి మందు అమ్మడం వల్ల ఈ రోజు పరిస్థితులు దారుణంగా తయారైనాయి. దీన్నంతా ఏమంటాం? Liquor mafia. రెండోది మైనింగ్ మాఫియా. ఎక్కడైనా కూడా ఇసుక మొన్న చూసాం మనం నెల్లూరులోనే అర్ధరాత్రి ఇష్టం వచ్చినట్టుగా మంత్రులే, మంత్రి అనుచరులే ఈ తీసుకెళ్లి ఆ ఇసుకని తీసుకెళ్లి అమ్ముకుంటా ఉన్నారు. సో రాత్రుళ్ళు మనం కాదు పట్టించింది, తెలుగుదేశం వాళ్ళ వాళ్ళకు వాళ్ళకు అంతర్గత కుమ్ములాటల్లో ఒకరినొకరిని పట్టించుకునే పరిస్థితికి వచ్చినారు. ఈరోజు అది దాన్ని చూస్తా ఉన్నాం. సాక్షాత్తు మంత్రి ఈరోజు ఆయన ఏం చెప్పారు? ఒక్కొక్క టిప్పర్కి లక్ష రూపాయల లెక్క నేను బహుమానం ఇస్తానని చెప్పినాడు. ఆ రోజు మూడు టిప్పర్లు టిప్పర్లు పట్టుకున్నారు. మరి ఆయనకి ఇయ్యాలిగా, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి మూడు లక్షల రూపాయలు ఇయ్యాలిగా, ఇచ్చినారా? మీకు ఇష్టం వచ్చినట్టుగా ప్రతి దాంట్లో కూడా ఒకరనిలా పాడనిలా ప్రతి ఒక్కరు చిక్కిన కాడికి చిక్కినట్టు దోచుకోవాలని ప్రయత్నిస్తా ఉన్నారు. పేదల గురించి మాట్లాడితే కేసులు పెడతారు, అడ్డం పోతే కేసులు పెడతారు. ఇది మీరు చేస్తా ఉన్నటువంటిది. ఈ మైనింగ్ మాఫియా కూడా ఒక సిండికేట్ లాగా ఫామ్ అయింది రాష్ట్రం అంతా కూడా. ఇంక ఎవరూ చేయడానికి లే, వీళ్ళు మాత్రమే చేయాలా, వీళ్ళు మాత్రమే కొంటారు, మీరందరూ కూడా బలవంతంగానైనా వీళ్ళకి అమ్మాల్సిందే. ఈ మైనింగ్ మాఫియా ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? సాక్షాత్తు మినిస్టర్ సీఎం దగ్గర నుంచే, గారి ఆఫీస్ నుంచే స్టార్ట్ అయింది. అక్కడి నుంచే వీరందరినీ కూడా ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. ఇంకపోతే అమరావతి కాంట్రాక్టులు, ఇది ఒక పెద్ద మాఫియాగా తయారైంది. పదిహేను వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఈ డెవలప్ అక్కడ కన్స్ట్రక్షన్కి సంబంధించి టెండర్ టెండర్స్ ఇస్తే మీకు అందరికి కూడా తెలిసే ఉంటుంది. టెన్ పర్సెంట్ రిలీజ్ చేసేసారు అందరికీ కూడా. టెన్ పర్సెంట్ రిలీజ్ చేసి దాంట్లో నుంచి ఎయిట్ పర్సెంట్ కమిషన్స్ తీసుకున్నారు. పన్నెండు వందల కోట్ల రూపాయలు సింగిల్ డేలో వారందరూ కూడా కాంట్రాక్టుల పేరుతో ఆ పన్నెండు వందల కోట్ల రూపాయలని వీరందరూ కూడా కమిషన్ రూపంలో తీసుకున్నారు. ఇంతకంటే దారుణం ఎక్కడైనా జరుగుంటుందా? గతంలో ఎప్పుడైనా చూసుంటామా? ఇంకొక ప్రధానమైనటువంటిది ఉర్సా కుంభకోణం. ఎక్కడదండి ఉర్సా కంపెనీ? మనం ఎడన్నా విన్నామా ఈ ఉర్సా కంపెనీ అనేది? మూడు వేల కోట్ల రూపాయలకు సంబంధించి అరవై ఎకరాల భూమిని ఒక్కొక్క ఎకరా యాభై కోట్ల రూపాయలు రూపాయి లెక్కనిచ్చారండి. రూపాయి కూడా కాదు చెప్పుకుంటా వస్తే తొంభై తొమ్మిది పైసలు లెక్కనిచ్చారు. ఏంటిది? అడిగే వాళ్ళు లేరనా? ఎవరు మాట్లాడలేరనా? మూడు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన దాన్ని కేవలం యాభై రూపాయలకి యాభై ఎకరాలు మీరు దారాదత్తం చే సారీ అరవై ఎకరాలు మీరు దారాదత్తం చేస్తే అడగరన్న అహంకారం కాదా? ప్రజలు ఏమీ మాట్లాడలేరన్నా? మీకు అధికారం ఇచ్చింది ప్రజలకు, పేద ప్రజలకు సాయం చేస్తారని కదా. మరి వాటన్నిటిని వదిలేసి ఈరోజు ఏంటండి ఈ పనులు ఏంటండి? ప్రజలు చూస్తూ ఉన్నారు, గమ్మనుంటారు, అడిగేవారు లేరన్న ఆలోచనతో మీరు ఇవన్నీ చేయడం. అమరావతి ల్యాండ్ మాఫియా ఇంకొకటి, ముప్పై మూడు వేల ఎకరాలు అమరావతి కోసం తీసుకున్నారు. ఏం చేసుకుంటారండి ముప్పై మూడు వేల ఎకరాలు? కరెక్ట్గా ఈరోజు మన అసెంబ్లీ కానీ ఆ సెక్రటరియట్ కానీ మొత్తం ఉండేది కేవలం పది ఎకరాల్లో ఉంది, కేవలం టెన్ ఏకర్స్లో ఉంది. ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నారు. దాన్ని మీరు రియల్ ఎస్టేట్ చేసి వ్యాపారం చేసుకోవాలనుకున్నారు, మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి మీకు ఇష్టం వచ్చిన రేటుకు అమ్ముకోవాలనుకున్నారు. సరే, ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నారు కదా, చాలదా? మళ్ళీ ఈరోజు మీరు ఏం చేశారు? నలభై నాలుగు వేల ఎకరాలు కావాలంటే మరలా ఏం వ్యాపారాలు చేస్తాం అనుకుంటున్నారు? ఈ నలభై నాలుగు వేల ఎకరాలు ప్రొక్యూర్ చేయాలనుకున్న దానికి పదిహేను రోజుల ముందే మొత్తం ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఆ నలభై నాలుగు వేల ఎకరాలు ఎక్కడైతే వస్తుందో దానికి చుట్టుపక్కల ఉండే ల్యాండ్ అంతా అక్వైర్ చేసినారు. అదంతా చేసిన తర్వాత ఈ నలభై నాలుగు వేల ఎకరాలు మేము మళ్ళీ అదనంగా కొనుక్కుంటామన్నారు. ఎవరిని ఉద్ధరించడానికి ఇన్ని వేల ఎకరాలు తీసుకుంటా ఉన్నారు? ఒక రాజధాని ఫామ్ కావాలంటే మీరు ఒక నాలుగు కన్స్ట్రక్షన్లు కడితే సరిపోద్దా?
ఒక రాజధాని ఫామ్ కావాలంటే ప్రజలు అక్కడ నివసించగలగాల, ఆ ప్రజలు నివసించే ఎన్విరాన్మెంట్ అక్కడ తయారు కావాలా? అది ఈ రోజుకి ఈ రోజు అవుతుందా? సుమారుగా డెబ్బై ఏడు వేల ఎకరాలు మీరు తీసుకోవాలని ప్రొక్యూర్ చేయాలనుకుంటున్నారు. ఏం చేయాలనుకుంటున్నారు? ఏం వ్యాపారాలు చేయాలనుకుంటా ఉన్నారు? ఇది అత్యంత దారుణమైనటువంటి అంశాలు మనం ఈరోజు కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం. ఇంకొకటండి, పాపం పేద బీసీ మహిళలు ఉన్నారే, వాళ్ళకి కుట్టు మిషన్లు ఇస్తామని చెప్పి అదొక పెద్ద కుంభకోణం, నూట అరవై ఏడు కోట్ల కుంభకోణం జరిగింది దాంట్లో. సో మీకు తెలుసుంటది, లక్ష మంది బీసీ మహిళలకి ఒక్కొక్కరికి ఇరవై మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుందన్న అని చెప్పి రెండు వందల ముప్పై కోట్లకు టెండర్లను పిలిచారు. లక్ష మందికి ఇరవై మూడు వేల రూపాయలు కానీ వాళ్ళకి ఏమి ఇస్తున్నారండి? ఒక మిషన్ ఇస్తున్నారు. ఆ మిషన్ కాస్ట్ ఎంత? నాలుగు వేల మూడు వందల రూపాయలు. వాళ్ళకి కుట్టు నేర్పించాలంట, ఒక నెల రోజుల రూపాయలు ట్రైనింగ్, దానికి ఎంత అవుతుంది? మూడు వేల రూపాయలు అవుతుంది. నాలుగు వేల మూడు వందల మిషను, మూడు వేల రూపాయలు ట్రైనింగ్కి ఏడు వేల మూడు వందల రూపాయలు. లక్ష మందికి ఎంత అయింది? డెబ్బై మూడు కోట్లు అయింది. కానీ మీరు టెండర్ ఎంతకు పిలిచారు? రెండు వందల ముప్పై కోట్లకు టెండర్ పిలిచారు. ఎంత వేరియేషన్ వచ్చింది? నూట అరవై ఏడు కోట్ల వేరియేషన్ వచ్చింది. అవసరమా? బీసీ మహిళల్ని వాళ్ళకి కుట్టు మిషన్లు ఇస్తానని చెప్పి నూట అరవై ఏడు కోట్లు అక్కడ స్కామ్ జరగాలనా? నెక్స్ట్ ఇంకొకటి కూడా, బీసీ కార్పొరేషన్ లోన్స్ నాలుగు వేల కోట్ల దాకా దాంట్లో అక్కడ ఇస్తామని చెప్పినారు. మీరు గమనించుకోండి, ఆ తెలుగుదేశం పార్టీలో పనిచేసే నాయకులు ఎవరన్నా కార్యకర్తలు ఎవరికైనా ఇచ్చుకుంటున్నారేమో కానీ పేద ప్రజల నుంచి మీరు ట్రాన్స్పరెంట్గా వాళ్ళ దగ్గర నుంచి అప్లికేషన్స్ తీసుకొని ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో, ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పథకాలు మీరు అందరూ కూడా చూసుంటారు. కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీ లేదు అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ట్రాన్స్పరెంట్గా నాయకులను పక్కన పెట్టించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి. అయితే మీరు ఈరోజు బీసీ కార్పొరేషన్ లోన్స్ ఇస్తే ఎక్కడిచ్చినారు, ఎవరికి ఇచ్చినారు, ఎంత ట్రాన్స్పరెంట్గా ఇచ్చినారు చెప్పగలరా? ఒక్కడైనా కూడా టీడీపీ దగ్గర మీ దగ్గర పనిచేసే వాళ్ళకి ఇచ్చినారు కానీ వేరే వాళ్ళకి ఇచ్చినట్టుగా మీరు చూపించగలరా? అలానే ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ వచ్చిండే, మైనార్టీ కార్పొరేషన్ లోన్స్ వచ్చిండే, వీటన్నింటిలో కూడా మీరు చేసేదేంటి? ఒక ట్రాన్స్పరెన్సీ లేదు. మీకు ఇష్ట ప్రకారం మీరు మీ దగ్గర ఉన్నటువంటి కార్యకర్తల నాయకులకు ఇచ్చుకుంటా ప్రతి దాంట్లో కూడా స్కామ్, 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 స్కామ్. ఎక్కడికి తీసుకెళ్తా ఉన్నారు? ఇవన్నీ మాట్లాడితే వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల మీద కేసులు పెడతారా, అరెస్ట్ చేస్తారా, మాట్లాడలేరు అనుకుంటారా, పేద ప్రజలు ఇవన్నీ గమనించరు అనుకుంటారా, సామాన్యులకి ఇవన్నీ తెలియదు అనుకుంటారా? డెఫినెట్గా ఈ స్కాములు ఇవన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి కానీ ప్రజలని అప్రమత్తం చేయడానికి కానీ తప్పకుండా కూడా ప్రయత్నించడం జరుగుతుందని మీ ద్వారా తెలియజేస్తూ, ఏదైతే విద్యుత్ ఒప్పందాలు జరిగినాయో దాన్ని మాత్రం ఉపసంహరించుకోవాలని వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను.